మళ్ళా ఎలక్షన్ అప్పుడు నాకు ఓటేయండి, మీ దగ్గరకు వస్తానని కూడా మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. తర్వాత డ్రైనేజీ వ్యవస్థని మీరు చాలా మంది గ్రామాలు చూసుకోండి, మీ ఊళ్ళల్లో కరెంటు స్తంభాలు చిన్నవి అయిపోయినాయి, రోడ్లు పెరిగిపోయినాయి, కరెంటు వైర్లు ఏలాడుతున్నాయి. ఎప్పటి నుంచో ఉన్న ఊరు ఊరికి కూడా అన్నగారిపాలెం అంతా కూడా మీరు చూసుంటారు, అన్ని గ్రామాల్లో కూడా పెద్ద స్తంభాలు వేసి కొత్త లైన్లు వేసి ఎక్కడ కూడా తల్లులు కరెంటు ప్రాబ్లం లేకుండా చూసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు తుమ్మలపెంట కానీ అన్నగారిపాలెం కూడా పూర్తయింది, వెంకటేశ్వరపాలెం, లక్ష్మీపురం కూడా అన్ని పూర్తయిన అన్ని గ్రామాలు రూరల్ మండలంలో ఉన్న ప్రతి ఊరికి కూడా సింగిల్ ఫేస్ కాదు త్రీ ఫేస్. వాళ్ళు సుఖం జీవితం జరిగినప్పుడే ఆ తల్లులు ఆనందంగా ఉన్నప్పుడే మాలాంటి వాళ్ళకి అదృష్టంగా వరిస్తుంది. ఒక్క కావలి నియోజకవర్గంలో ఇప్పుడు తాగే నీళ్లు డ్రింకింగ్ వాటర్ అన్నగారిపాలెంలో ఉన్నటువంటి సిపిడబ్ల్యూ స్కీమ్ కావలి మండలంలో దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఈరోజు జలజీవన్ కింద ట్యాపులు వేసే కార్యక్రమానికి స్వీకారం చుట్టాం. అతి తొందరలో మీ అందరికి కూడా మాటిస్తున్నాం, ప్రతి తల్లి బిందె అనేది ఇంట్లో ఉండకూడదు, ఇంట్లో ఉన్న ట్యాపే ఉండాలి. ఆ విధంగా ట్యాపుల కార్యక్రమం కావచ్చు, సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం కావచ్చు, డ్రైనేజీలు లాస్ట్లో అన్ని సిమెంట్ రోడ్లు వేసిన తర్వాత డ్రైనేజీలు వేసి ఎక్కడ ఇబ్బందులు కాకుండా మిమ్మల్ని కా నేను తీసుకున్నా, తప్పకుండా మిమ్మల్ని కాపలా కాసి గ్రామాలకు అండగా నేనుండే బాధ్యత నేను తీసుకున్నా. నిన్నటి వర్షాలు మన రాష్ట్రంలో ఎక్కడ లేనంత వర్షాలు కురిసినా కావలిలో ఒక్క చెరువు కూడా తెగనీయకుండా మేము కాపలా కాసుకుని అధికారులు అందరినీ మమేకం చేస్తూ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా చేసి ఈరోజు నిండు కొండల్లాగా చెరువులుంటే ఈరోజు మన రైతులందరూ కూడా పంటలు పండించుకునేటువంటి పరిస్థితికి ఈరోజు మన కావలి మండలం ఉంది. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మన కోసం, మీ బిడ్డలు మీరు చదివించుకుంటే మీ బిడ్డల భవిష్యత్తుల కోసం ఎక్కడికో వెళ్ళి నివసించడం కాదు, ఈ ప్రాంతంలో నివసించుకోవాలి, ఈ ప్రాంతంలోనే వాళ్ళు ఉద్యోగాలు చేసే విధంగా ఈ రోజున చెన్నాయిపాలెం గ్రామంలో దాదాపు ఆ ఊరిని మన అందరం కూడా అభినందించాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి రెండు వేల రెండు వందల ఎకరాలు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రీ కోసం తీసుకుంటే అక్కడ లక్ష ఐదు వేల కోట్ల రూపాయలతో దాదాపు నలభై వేల మంది ఉద్యోగస్తులు వచ్చే విధంగా చెన్నాయిపాలెం పొలాలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకుంది. ఇవన్నీ జరిగేది ఎవరి కోసం అంటే రేపు మన బిడ్డలు ఎక్కడికో ఢిల్లీకో లేదా అమెరికాకో పోవాల్సిన అవసరం లేదు, మన ఇంటి పక్కనే ఉద్యోగాలు చేసుకునేటట్టుగా ఈరోజు ఇండస్ట్రీలు మన కావలికి రాబోతున్నాయి. ఇటు పక్కన ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఇవన్నీ జరిగి జరిగితే మన కావలిలో మీరు చదివించిన మీరు పడ్డ కష్టానికి మా వంతుగా కూడా మీ బిడ్డలందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా ఇండస్ట్రీలు తెచ్చి ఒక పక్క వ్యవసాయం కానీ, ఇంకొక పక్క రోడ్లు కానీ, ఇంకొక రకమైన కరెంటు సదుపాయాలు అన్నీ కల్పిస్తూ మేము ఈ కావలిని తప్పకుండా మీకు అండగా వెనకుండి మేము నడిపేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇంకా